Icon star Allu Arjun Pushpa 2 box office దగ్గర కాసుల వర్షం కురిపిస్తుంది.
Pushpa అంటే నేషనల్ అనుకుంటీరా, ఇంటర్నేషనల్.
నార్త్ టు సౌత్ థియేటర్లలో pushpa మోత మామూలుగా లేదు. సినిమాలో యాక్షన్ సీన్స్ ని ఏ రేంజ్లో ఆడియన్స్ ఎంజాయ్ చేస్తున్నారో ఎమోషన్స్ సీన్స్ కి కూడా అలానే ఫిదా అవుతున్నారు. ముఖ్యంగా జాతర సీక్వెన్స్ ని థియేటర్లలో నిజంగానే పూనకాలతో ఊగిపోతున్నారు. అయితే తాజాగా సోషల్ మీడియాలో rashmika mandanna మాట్లాడిన ఓ వీడియో వైరల్ అవుతోంది. దీనిపై కొంతమంది నెటిజన్లు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఆ సంగతేంటో చూద్దాం. Pushpa 2 సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్న వేళ rashmika mandanna ఓ ప్రముఖ మూవీ వెబ్సైట్ కి ఇంటర్వ్యూ ఇచ్చింది. ఇందులో pushpa 2 సినిమా విశేషాలతో పాటు allu arjun యాక్టింగ్, sukumar డైరెక్షన్ సహా పలు కీలక విషయాలు మాట్లాడింది. అయితే జాతర సీక్వెన్స్లో బన్నీ యాక్టింగ్ గురించి చెబుతూ rashmika చేసిన కామెంట్లపై కొంతమంది నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. జాతర సీన్ చూశాక ఆ రేంజ్లో allu arjun మాత్రమే యాక్ట్ చేయగలరు అనిపించింది. నేను నా జీవితంలో allu arjun చేసిన అలాంటి యాక్టింగ్ చూస్తానని అనుకోలేదు. అసలు మీరు ఊహించండి, ఒక చీర కట్టుకుని డాన్స్ చేయడం, ఫైట్ చేయడం, డైలాగ్స్ చెప్పడం, ఇవన్నీ చేయడానికి ఎంత ధైర్యం, పవర్ కావాలి. అసలు సినిమా మొత్తంలో 21 నిమిషాలు బన్నీ చీరలోనే ఉంటాడు. అసలు అలా ఏ మగాడు చేయగలడు అంటూ rashmika చెప్పింది.